ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఢిల్లీలో ఉన్నారు. ఈరోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారితో సమావేశమయ్యారు. అయితే ఈ నాలుగు నెలల మూడు మూడు నెలల త్రీ అండ్ హాఫ్ మంత్స్ వ్యవధిలోనే ప్రధాని గారితో ఒక రాష్ట్రానికి సంబంధించిన మంత్రి రెండోసారి సమావేశం అవ్వడం. మే పదిహేడవ తేదీ నారా లోకేష్ గారు వాళ్ళ శ్రీమతి గారితో కలిసి వాళ్ళ కొడుకు కూడా, వాళ్ళంటే ఫ్యామిలీ అనుకోండి, లోకేష్ గారు వాళ్ళ భార్య గారు వాళ్ళ కొడుకు, ప్రధాని గారితో చాలాసేపు ఈవెన్ డిన్నర్ చేశారు, చాలాసేపు మాట్లాడి వచ్చారు. సో అప్పటి నుంచి అయితే అంతకుముందు నుంచే డిస్కషన్స్ ఉన్నాయి, బట్ ప్రధాని గారితో సుదీర్ఘంగా సమావేశమైన తర్వాత ఒక చర్చ వాళ్ళ పార్టీలోనే వచ్చింది. ఈ పీరియడ్లోనే అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చే కంటే ముందే నారా లోకేష్ గారిని సీఎం సీట్ మీద కూర్చోబెట్టొచ్చు అని, లోకేష్ గారిని ఆ సీట్లో కూర్చోబెట్టే నెక్స్ట్ ఎలక్షన్స్ ఎదుర్కోవచ్చు అని, చంద్రబాబు నాయుడు గారికి అంటే తను పూర్తిగా పాలిటిక్స్లో యాక్టివ్ ఉన్నప్పుడే తన కొడుకుని సీఎం సీట్ మీద కూర్చోబెట్టాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు అని చెప్పి అప్పుడే డిస్కషన్స్ వచ్చాయి. అఫ్కోర్స్ తన రాజకీయ వారసుడిగా లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారు ఆల్మోస్ట్ డిక్లేర్ చేసిన తర్వాత ఇంకా తన పటిష్టత కోసం, తనను ఒక ఏమంటారు ఒక కంఫర్ట్ జోన్లో ఉంచడం కోసం చంద్రబాబు నాయుడు గారు పడే ప్రతి తాపత్రయాన్ని కూడా ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ పార్టీ నాయకుడిగా వాళ్ళ కుమారుడినే నెక్స్ట్ వారసుడిగా అనుకున్నప్పుడు ఆ దిశగా తనను బలోపేతం చేసే దిశగా కొన్ని నిర్ణయాలు ఆహ్వానించదగినవే వాళ్ళ పార్టీ వ్యూ పాయింట్లో అయినా. సో అందుకని ఇప్పుడు ఢిల్లీలో పరిచయాలు పెంచుకుంటూ ఉన్నట్టున్నారు. నాకు తెలిసి కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సాధ్యం కాదేమో మూడు మూడున్నర నెలల్లో ప్రధాని గారితో రెండోసారి సమావేశం అవ్వడం, ప్రధాని గారితో డిన్నర్ మీటింగ్. సీరియస్లీ మంచి మంచి సీఎంలో కూడా సాధ్యం కాదు, కానీ లోకేష్ గారికి సాధ్యమైంది. ప్రధాని గారిని కలిసారు. ఈరోజు మరికొందరిని కేంద్ర మంత్రులు కూడా కలవబోతూ ఉన్నారు. వెరసి ఢిల్లీ లెవెల్లో పరిచయాలు, ఢిల్లీ లెవెల్లో యాక్సెస్, ఢిల్లీ లెవెల్లో అంటే ఇన్ కేస్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ఈ టర్మ్లోనే లోకేష్ గారిని సీఎం సీటు మీద కూర్చోపెట్టినా కూడా ఢిల్లీ నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందే వాటిని క్లియర్ చేసుకునే ప్రయత్నాలు చాలా కన్స్ట్రక్టివ్గా చేస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్.